ఓల కాలకాడ ఓల బండి మా మా రూములలో మేము బతున్నాం. అట్టాటోడు మూసినది మూసినది అంటుండు. మూసినది మట్టి పోసినప్పుడు ఏం చేసిండు? ఏం చేసిండు? అప్పుడే ఊకుంటే మేము కొనకపోదాం కదా. మేము కష్టం చేసి బాసన్ల కొలులు చేసి ఇండ్లు కొనుక్కొని ఇండ్లు కట్టుకుని ఉన్నది ఊళ్ళలో ఉంటే ఇంత అంత అమ్ముకొచ్చుకొని ఇల్లు కట్టుకున్నాక ఇప్పుడు కూల్స్తానంటాడా? ఎట్టా కూలుస్తాడు? మాకు ఎంత కట్టిస్తాడో కట్టియమను, మా జాగ ఎంత ఉందో తీయమను. మేము పుణ్యాన్ని మలుపుకొని కట్టుకోలే, గుడిసెలు వేసుకోలే, రోడ్డు మీద కొనుక్కున్నాం కట్టుకున్నాం. మేము అక్రమంగా చేయలే. పాటలు చేసేటప్పుడు పాటలు చేసేటాన్ని ఆపనుంటే నువ్వు.
పర్మిషన్ లేకుండా కట్టుకుంటున్నారు అంటున్నారు కదా.
పర్మిషన్ లేదు, మాది పట్టా భూమి. మేమేమి ఇప్పుడు కాదు, ఏండ్లు అయిపోయా కొనుక్కున్నాము లక్షలు పోసి. ఆ పుణ్యానికి ఏం రాలేదు మాకు. కబ్జాలు చేసి లక్షలు లక్షలు పోసి కట్టుకున్నాం ఇల్లు. కట్టుకొని ఇంత గుళ్ళు అయినా మా పిల్లలు పెట్టుకొని మేము బతుకుతున్నాము. ఎవరిని ఏం అడగలేదు, ఎవడు మాకు ఆశ ఏం చేయలేదు మాకు. ఆ ఏదొచ్చినా మాకు ఒక్కనాడు ఒక సుక్క నీళ్ళు వచ్చింది లేదు. ఆ ఏం లేదు, ఒక్క సుక్క నీళ్ళు రాలే మాకు, ఏం లేదు.
ఒక చీర కొనాలంటే భర్త పర్మిషన్ అడగాలి. ఏమంటే ఇలా షాపులో మంచి చీర వచ్చింది నేను కొనుక్కుంటా, మంచి సినిమా వచ్చింది మేమందరం ఫ్రెండ్స్లో పోతున్నాం అంటాం. అలాంటివి మా ఇండ్ల మీదకి వచ్చి మాకు మార్కులు వేసి దొంగ సర్వే చేసి, నీకు దమ్ముంటే మేము మీ ఇండ్లు దోపిడీ చేస్తాము, ఈ స్థలం మేము ఓర్వలేకపోతున్నాం, మీకు ఏరియా దుక్కునిత్తా అని అనాలి. ఉట్టుట్టుగానే వచ్చి సా సాటంగా సాటంగా సర్వే చేసుడు ఏందండి? లేని లేని భయం పెట్టుడు ఏంది మాకు? చెప్పు. నేను అన్న పిల్లలు ఇంతవరకు ఆస్తి అమ్మని అంటలేరు, నేను వండిన కూర అడగట్లేరు. అమ్మ ఏం కూర వండినా అంటారు కానీ నా ఇంట్లో కూరు వాళ్ళకు లేదు ధైర్యం, నీకెందుకు? ఎక్కడి నుంచి వచ్చింది ఇంత తక్కువ? మేము పేదోళ్ళం అనా? ఏమ్మా కోట్ల కోట్లు సంపాదించడం కాడికి బొమ్మను వెనకంగా కల్పిస్తారు వాళ్ళు. మా ఇంటి దగ్గరకు వచ్చి మాట్లాడవను, మా ఇంటి దగ్గరకు వచ్చి మంచిగా మాట్లాడవను. అమ్మ మీ ఇల్లు తీస్తాము, మీరు వెళ్ళిపోయారు అనవను. అప్పుడు ఏం చెప్తాము సీఎంకి? ఉట్టోళ్ళ తోలుడు
అంటే మీకు చెప్పలే, మీకు ఎల్లగొడతాం మీరు.
చెప్పలే, అన్ని దొంగ మార్గాలే, దొంగ మార్గాలు.